Chhattisgarh లో ఒక ఇద్దరు నన్స్ని అరెస్ట్ చేశారు. ముగ్గురు గిరిజన అమ్మాయిల్ని ఇంటికి పంపించారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. నన్నంటే మీ అందరికీ తెలుసు కదా, ఇప్పుడు వాళ్ళిద్దరూ క్రిస్టియన్ క్యాథలిక్ చెందినటువంటి ప్రీతి మేరీ, వందనా ఫ్రాన్సిస్ అనే ఇద్దరు సిస్టర్స్ అంట. వాళ్ళిద్దరూ Chhattisgarh లో నారాయణపూర్లో ఉన్నటువంటి ముగ్గురు గిరిజన అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురిని మతం మార్చి ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో నర్సు ఉద్యోగం ఇప్పిస్తామంటూ నర్సు ట్రైనింగ్ కోసం తీసుకెళ్తున్నారంట. దుర్గ్ రైల్వే స్టేషన్లో బజరంగ్ దళ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడంతో వాళ్ళు పోలీసులను తీసుకొచ్చి వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి ఈ ముగ్గురు అంటే తీసుకెళ్తున్నటువంటి ఈ నన్నులు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని, అలాగే ఈ నన్నుకి అప్పచెప్పినటువంటి ఒక స్థానికుడు ఉన్నాడంట, ఆయన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ ముగ్గురు గిరిజన అమ్మాయిల్ని ఇంటికి పంపించారు. అయితే ఇప్పుడు ఈ విషయం అక్కడ రాజకీయంగా దుమారం రేపుతుంది. అక్కడ Chhattisgarh ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఏమంటారంటే, గిరిజన మహిళల్ని మతం మార్చి తీసుకెళ్లడం అంటే సంస్కృతిని పాడు చేయడమే, అక్రమంగా మహిళల రవాణా చేయడం అనేది చాలా తప్పు అని ఆయన ఖండిస్తారు. అక్కడ ఉన్న బజరంగ్ దళకు సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా అదే మాట్లాడుతున్నారు. ఇప్పుడు గిరిజనులు అంటే వాళ్ళకు సాంప్రదాయం ఉంటుంది, వాళ్ళకు సపరేటు, వాళ్ళు ఏదో ఒక దేవతను పూజిస్తూ ఉంటారు, ఎప్పటి నుంచో సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళను మతం మార్చడం అనేది మరి ఈ నన్నులు ఎందుకు చేశారనేది బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగిందో మనకు తెలియదు. అఫీషియల్గా అయితే మతం మార్చి నర్సు ఉద్యోగం ఇప్పిస్తానంటూ తీసుకెళ్తున్నారు అనేది ఒక వార్త. అన్అఫీషియల్గా మరి బ్యాక్గ్రౌండ్లో ఇంకా గిరిజన ప్రాంతంలో ఉన్న కొంతమందిని కూడా మతం మార్చారు అనేది ఇంకో News. దాని గురించి నేను డిస్కస్ చేయలేను, ఎందుకంటే మనకు పూర్తిగా అక్కడ ఆ బ్యాక్గ్రౌండ్లో మతం మార్చారు అన్నటువంటి మాటలే తప్ప పూర్తి వివరాలు అయితే లేవు. అక్కడ ఉన్న ఆ ముఖ్యమంత్రితో సహా ఆ రాష్ట్ర ప్రజలు మొత్తం అక్కడ ఉన్నటువంటి హిందువులు అనేది ఏంటంటే మత మార్పిడులు జరుగుతున్నాయి అనేది ఒక వార్త. ఇప్పుడు ఈ విషయం ఇప్పుడు నేను అన్నట్టు రాజకీయ దుమారం ఎందుకు రేగుతుంది అంటే, రాహుల్ గాంధీ ఏమంటారు, క్యాథలిక్ చెందినటువంటి ఈ నన్నుల్ని అరెస్ట్ చేయటం మైనారిటీలను వేధించడమే అంటారు రాహుల్ గాంధీ. అలాగే సిపిఎం, సిపిఐ వామపక్షాల వాళ్ళు కూడా అదే అంటారు, మైనారిటీలను వేధిస్తుంది Chhattisgarh ప్రభుత్వం అని. దాంతోపాటు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా అదే అంటారు. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏమో మత మార్పిడులు జరగటం, మహిళల అక్రమ రవాణా చేయడం తప్పని ఆయన అంటారు. వీళ్ళేమో ఇది తప్పు అంటారు. అసలు ఈ నన్నులు మత మార్పిడి మార్చడం, మత మార్పిడి చేయటం, ఉద్యోగాలు ఇస్తామని మభ్యపెట్టి గిరిజన బాలికల్ని మతం మార్చడం ఎంతవరకు కరెక్ట్ అని కొంతమంది ఆరోపిస్తారు. అసలు ఆ గిరిజన అమ్మాయిలకి మాటలు చెప్పు, లేదా దేవుడు మంచి చేస్తాడని చెప్పు, దేవునిలోకి వస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పడం. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో అటువంటివి చెప్పకపోతే వాళ్ళు ఈ ఆకర్షితులు అవ్వరు కదా. మామూలుగా ఇప్పుడు నన్ను అనేవాళ్ళు ఏం చేస్తారు, దేవుణ్ణి నమ్ముకొని జీవితాన్ని త్యజించి ఉన్నటువంటి కోరికలన్నీ చంపుకొని జీసస్ కోసమే బ్రతుకుతారు వాళ్ళు. ఇతరుల్ని మతం మార్చాలి అంటే, ఇతరుల్ని నన్నులుగా మార్చాలి అంటే వాళ్ళు చెప్పేది కూడా అదే కదా. ఇప్పుడు దేవునిలోకి వస్తే గొప్ప మహిమ కలుగుద్ది, ఉద్యోగాలు వస్తాయి, జీవితాలు బాగుంటాయి, ఒక్కడే దేవుడు అని చెప్పి ఇటువంటి మాటలు చెప్తారు. అలా చెప్పి మతం మారుస్తున్నారు అనేది ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆరోపణ. బజరంగ్ దళ్ వాళ్ళు ఆరోపిస్తుంది అది. రాహుల్ గాంధీ, స్టాలిన్ మాట్లాడుతున్న మాటలు అయితే ఇవి. ఏదేమైనా ఇప్పుడు ఎప్పటి నుంచో సాంప్రదాయం, సంస్కృతి, కట్టుబాట్లతో బతుకుతున్నటువంటి గిరిజన మహిళల్ని మతం మార్చడం తప్ప అనేది కొంతమంది ఆరోపణ. మరి దీని మీద ఈ నన్నులు అనే వాళ్ళని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు, అసలు అరెస్ట్ చేయొచ్చా లేదా, మత మార్పిడి చేసే హక్కు వాళ్ళకి లేదని ఒక పక్క ప్రభుత్వాలు చెప్తుంటే మరి అక్రమంగా చొరబడి మతం మార్చడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మా ఛానల్ని ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.